శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీ బగళాముఖి అమ్మవారి దేవస్థానం, చందోలు గ్రామం, పిట్టలవానిపాలెం మండలం, బాపట్ల జిల్లా తిరునాళ్ల మహోత్సవముల ఆహ్వానం మే 15వ తేదీ బుధవారం నుండి 19వ తేదీ ఆదివారం వరకు. భక్త మహాశైలకు విజ్ఞప్తి. బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామంలో స్వయంభువుగా దశమ మహావిద్యలలో ఎంతో ప్రసిద్ధిగాంచి 8వ మహావిద్యా స్వరూపిణి అయిన శ్రీ బండ్లమ్మ బగళాముఖి అమ్మవారి దేవస్థానంలో వార్షికంగా జరుగు తిరునాళ్ల మహోత్సవములు ఈ సంవత్సరం అనగా మే 15వ తేదీ బుధవారం నుండి 19వ తేదీ ఆదివారం వరకు అత్యంత వైభవంగా జరుగును. అమ్మవారి సేవలు జి నరసింహమూర్తి, కార్యనిర్వహణాధికారి, ధర్మకర్తల మండలి మరియు అర్చక బృందం. కార్యక్రమ వివరాలు: మే 15వ తేదీ బుధవారం శ్రీ బగళాముఖి అమ్మవారి జయంతి సందర్భంగా శ్రీ అమ్మవారికి 108 కలశములతో సుగంధ ద్రవ్యములు, పంచామృతములు, ఫలరసములతో అభిషేకం జరుగును. తదుపరి అర్చన, బాలభోగం సమర్పణ. ఉదయం 7 గంటలకు తిరునాళ్ల మహోత్సవములు అఖండ జ్యోతితో ప్రారంభమగును. చందోలు గ్రామంలో ఘటం పావనం ఊరేగింపు, ప్రత్యేక అలంకరణ, నిజరూప శ్రీ బగళాముఖి అమ్మవారు. మే 16వ తేదీ గురువారం ప్రత్యేక పూజా కార్యక్రమాలు. కుంచెలవారిపాలెం, తూర్పుపాలెం గ్రామాలలో ఘటం పావనం ఊరేగింపు, అలంకరణ శ్రీ వారాహి మహాదేవి. మే 17వ తేదీ శుక్రవారం విశేష పూజలు, బాలభోగం సమర్పణ. భవనం వారిపాలెం మరియు చోటిపాలెం గ్రామములలో ఘటం పావనం ఊరేగింపు, అలంకరణ శ్రీ ఐశ్వర్యాంబిక మహాదేవి. మే 18వ తేదీ శనివారం విశేష పూజలు, బాలభోగం సమర్పణ. సంగుపాలెం మరియు కోడూరు గ్రామాలలో ఘటం పావనం ఊరేగింపు. ఉదయం 9 గంటల నుండి బంగారు ఆభరణముల శోభాయాత్ర జరుగును. నవంబర్ 13వ తేదీ 2002వ సంవత్సరంలో త్రవ్వకాలలో బయల్పడిన ప్రాచీన సువర్ణ బంగారు ఆభరణములు మరియు వర్ణ మాతృక సువర్ణ హారము, సౌభాగ్య తిలక హారములతో కూడిన అలంకారం స్టేట్ బ్యాంక్ చందోలు బ్రాంచ్ నుండి వివిధ డిపార్ట్మెంట్ అధికారుల సమక్షంలో బ్రాంచ్ మేనేజర్ గారి నుండి లాకరు బాక్స్ స్వీకరించి ప్రత్యేక మేళ తాళములతో బంగారు ఆభరణాలు శోభాయాత్రగా శ్రీ అమ్మవారి ఆలయమునకు చేరును. శ్రీ స్వర్ణ ప్రకాశ రూపిణిగా శ్రీ బండ్లమ్మ బగళాముఖి అమ్మవారి దివ్య దర్శనం. అమ్మవారి దర్శన సమయం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు మాత్రమే. మే 19వ తేదీన దేవస్థానం తరపున శ్రీ అమ్మవారికి పసుపు, కుంకుమ, పట్టు వస్త్రములు, బాలభోగం సమర్పణ, అలంకరణ శ్రీ సకల సామ్రాజ్య మహాదేవి ఉదయం 8 గంటలకు భక్తులచే మహా నివేదనలు, మ్రొక్కుబడులు. ఈ ఉత్సవాలలో ఒక్కొక్క రోజు ప్రత్యేక అలంకరణలో శ్రీ అమ్మవారి దర్శనం వీక్షించండి. అమ్మవారి ఆలయ అభివృద్ధి కొరకు భక్తులు సమర్పించు విరాళాలు, మ్రొక్కుబడులు, చీరలు, వివిధ వస్తువులు సమర్పించువారు దేవస్థాన కౌంటర్లో ఇచ్చి తగు రసీదు పొందగలరని కోరుచున్నాం. అమ్మవారి సేవలు జి నరసింహమూర్తి, కార్యనిర్వహణాధికారి, ధర్మకర్తల మండలి మరియు అర్చక బృందం. తిరునాళ్ల మహోత్సవముల ఆహ్వానం. తిరునాళ్ల మహోత్సవముల ఆహ్వానం. తిరునాళ్ల మహోత్సవముల ఆహ్వానం.